అసలు దీపావళి అంటే ఏంటి?
దీపావళి అంటే చెడుపై మంచి విజయం. లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించడం.
హ్మ్.
అసలు దీపము అంటే దీపం అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ.
దీపావళి యొక్క వృత్తాంతం ఏంటి అసలు?
భూదేవికి వరాహస్వామికి అసుర సమయంలో నరకాసురుడు జన్మనిస్తాడు. అతను అందరినీ ఇబ్బంది పెడుతుంటారు. విష్ణుమూర్తి ద్వాపర యుగంలో సత్యభామ అవతారంలో తన తల్లి చేత సంవరించబడతాడు అనమాట.
ఒక్కొక్క పండగకి ఒక్కొక్క దేవుడిని మనం పూజిస్తూ ఉంటాం. అసలు మెయిన్‌గా పండగ అంటే ఏంటి గురూజీ?
పండుగ అనే సబ్జెక్టే లేదనుకోండి, మన సంవత్సరానికి ఒకసారి కూడా కలవడానికి పాసిబిలిటీ ఉండదు. ముఖ్య ఉద్దేశం మన హిందూ సాంప్రదాయంలో మనమందరం కూడా కలిసిమెలిసి జీవించడానికి ఒక
ధనత్రయోదశి అనేది కూడా జరుపుకుంటాము. అసలు ఎందువలన జరుపుకుంటాము?
లక్ష్మీదేవికి ప్రతీకంగా మనం ఏదైనా ఒక కొత్త వస్తువుని తీసుకొచ్చి పెట్టుకొని పూజించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి. బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి అట్లా ఏం లేదండి. మీకు అవసరమైన వస్తువు ఏదైనా కొనుక్కోవచ్చు.
గురూజీ, అసలు Diwali రోజు సూర్యుడు ఉదయించక ముందే పూజలు అనేది, లేకపోతే హారతి గాని అవన్నీ గూడా సూర్యుడు ఉదయించక ముందే జరుపుకోవాలి అని అంటారు కదా! అసలెందుకు?
చాలామంది ఏం చేస్తారు, రాత్రి పన్నెండు నుంచి పొద్దున్న పన్నెండు గంటల వరకు ఒక రోజు అంటారు కదా.
హ్మ్.
మన హిందూ సాంప్రదాయ ప్రకారం అట్లుండదు. మనకు అందరికీ అయ్యో నరకాసురుడు సంహరించబడిండంట సత్యభామ శ్రీకృష్ణుడి చేతిలో అని చెప్పగానే మనం పొద్దున్నే మనకు అంత వెలుగు వచ్చిందని చెప్పేసి చాలామంది ఏం చేస్తారు, ఆ మబ్బుల్ని నాలుగు గంటలకు లేచేసి ఆ దీపాలు చూపించేసి ఆరతులు ఇచ్చేస్తే అక్కడికి అయిపోతుంది.
హలో! హాయ్! నమస్తే. Welcome back to our channel. నేను మీ కావేరి. సో, ఈరోజు మనతో పాటు స్టూడియోలో అయితే Gowrishankar Guruji గారు అయితే ఉన్నారు. ఆయన మన స్టూడియోకి ఎందుకు రావడం జరిగింది అంటే, మన తెలుగు వాళ్ళైతే ప్రతి పండగను కూడా ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. అంటే ఒక పండగ వచ్చిందంటే పండగకి ముందే ఒక రెండు, మూడు రోజుల నుండే అసలు ఆహ్, ప్రిపరేషన్స్ అనేటివి జరిగిపోతాయి. అసలు పండగ యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క దేవతను మనం పూజిస్తాం. ఒక్కొక్క దేవుడిని పూజిస్తూ ఉంటాం. సో, అసలు పండగ అంటే ఏంటో ఒక్కసారి అయితే మనం గురూజీతో అయితే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. చెప్పు.
గురూజీ, ఇప్పుడు మన హిందువులకి ఒక పండగ స్టార్ట్ అయిందంటే కంటిన్యూయస్‌గా పండగ సీజన్ అసలు మొత్తం పండగలే ఉంటాయి. సో, అలాంటిది ఒక్కొక్క పండగకి ఒక్కొక్క దేవుడిని మనం పూజిస్తూ ఉంటాం. అసలు మెయిన్‌గా పండగ అంటే ఏంటి గురూజీ?
పండుగ అంటే ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మనం అందరం కూడా ఒక దగ్గర సమూహంగా ఏర్పడి మన కుటుంబ సభ్యులమందరం కూడా సంతోషంగా ఉండదే ఉండేదాన్ని పండుగ అంటారు. ఇప్పుడు పండుగ అనే సబ్జెక్టే లేదనుకోండి, మన సంవత్సరానికి ఒకసారి కూడా కలవడానికి పాసిబిలిటీ ఉండదు. పండుగ ఇప్పుడు మన దసరా పండుగ అయిపోయింది, ఇప్పుడు దీపావళి పండుగ. పండుగ అంటే మన అందరం కూడా కూర్చొని ఇంట్లో ఒకసారి భోజనం చేస్తే మనకు ఒకరి మీద ఒకరి ప్రేమలు పెరిగి బంధాలు ఏర్పడి మన జీవితం సాఫీగా సాగడానికి ఉపయోగపడుతుంది. ముఖ్య ఉద్దేశం మన హిందూ సాంప్రదాయంలో రెండు నెలలకు పండుగ, మూడు నెలలకు పండుగ రావడానికి ఏంటంటే మనం అందరం కూడా కలిసిమెలిసి జీవించడానికి ఒక దారి అనమాట పండుగ అంటే. దాంట్లో ఇక ఇది ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, దాన్ని పండుగ అంటారు అనమాట. మనం అందరం ఖచ్చితంగా పండుగ అంటే మనం ఎక్కడో సిటీలో ఉండి మనం ఊర్లో పోకుండా పండుగ అంటే అదంతా పండుగ కాదు. మన కుటుంబ సభ్యులందరం కూడా ఎక్కడైనా ఉండి మనం ఒక దగ్గర కూర్చొని అందరం మనం కలిసిమెలిసి ఉండి ఆ రోజు కొంతమంది మాట్లాడుకుంటాం, మాట్లాడుకోము, ఇవన్నీ మర్చిపోవాలి. పండుగ రోజు అందరం వచ్చి కూర్చొని ఒక దగ్గర భోజనం చేసి ఒకరికొకరికి ప్రేమలు పెంచుకొని మన సంస్కృతి ఏంది, మనం ఎట్లుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం అనేది మన పిల్లలకి తెలవాలి. మన పిల్లలు ఇక్కడ ఉంటాము, మనం అక్కడ పండుగ చేస్తాము ఊర్లో, మనం అక్కడ పోము, మన ఊరు ఎట్లా తెలవాలి పండు వాళ్ళ పిల్లలకి, మన బంధాలు ఎట్లా తెలవాలి, మన బాంధవ్యాలు ఎట్లా తెలవాలి, మనం ఒకరికొకరు ఏమవుతాం ఎట్లా తెలవాలి, వరుసలు ఎట్లయితుంది, ఎట్లా జీవనం సాగించాలి అనే సబ్జెక్ట్ తెలవాలి అంటే మనం ప్రతి పండగకి అందరం కలిసిమెలిసి చేసుకోవాలి.
ఎస్.
అప్పుడు మనం జీవించడానికి జీవన విధానంలో తోడుగా ఉండడం కోసం పండుగలు ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఒక మనిషి మనిషికి తోడుగా ఉండడం కోసం పండుగలు అనేవి ప్రధాన పాత్ర పోషిస్తాయి. పండుగలకు మనము జరుపుకోలేదు అనుకోండి, అంటే మనం అందరం ఒక దగ్గర కలవలేము అనుకోండి. ఇప్పుడు ఊర్లో ఉంటాము, పండుగ అన్నప్పుడు అందరం పోతాము, మన స్నే చిన్ననాటి స్నేహితులు కలుస్తారు, అందరూ ఎవరి కష్టాలు వాళ్ళు చెప్పుకుంటాము, సంతోషాలు చెప్పుకుంటాము, అన్నీ చెప్పుకుంటాం అనమాట. అందుకోసం మనం పండుగలు అనేది తప్పకుండా కలిసిమెలిసి ఒక దగ్గర కూర్చొని చేసుకునే వేడుకను పండుగ అంటారు అనమాట.
ఓకే గురూజీ, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అసలు దీపావళి అంటే ఏంటి?
దీపావళి అంటే చెడుపై మంచి విజయం. మన దగ్గర ఉన్నటువంటి చెడును పోయి మంచిని సంపాదించుకున్న రోజు అనమాట. దీపావళి పండుగ అంటే దీపాల వరుస అంటారు.
హ్మ్.
మన ఇంట్లో ఉన్నటువంటి ఎనర్జీస్ అన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీస్ అన్నిని లోపలికి ఆహ్వానించడం. అసలు దీపము అంటే, దీపం అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ.
హ్మ్.
లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించడం, చెడుని పారదోలి. ఇప్పుడు చీకటిగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది, అందులో వెలుతురు ఎతకాలంటే దీపమే మనకు ప్రధాన ఆధారం. ఆ దీపం పెడితేనే కొంచెం వెలుతురు కనిపిస్తుంది. అప్పుడు ఆ వెలుతురులో మనం ఏదైనా ప్రయత్నం చేసి ఇంకా పెద్ద ఇంకా రెండు దీపాలు ఎక్కువ ముట్టించి అట్లా ఇల్లంతా దీపాలతో నిండి ఉండాలి, ఎక్కడ చీకటిగా ఉండొద్దు. అందుకోసమే మనం ఇంట్లో ఏం చేస్తాము, కడపల కాడ అన్ని డోర్లకి అన్ని మూలలకి పెడతాం అనమాట. వాస్తవానికి నువ్వుల నూనెతో పెట్టినటువంటి దీపాలని ఆ రోజు మాత్రం ఇంటి నిండా పెట్టాలి. ఎక్కడ కూడా వెల్ చీకటి లేకుండా దీపాలు పెట్టినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ బయటకు పోయి మంచి శక్తులు మనకు ఇంట్లో రావడం జరుగుతుంది అనమాట. చెడుపై విజయాన్ని ప్రతి దానికి దీపావళి పండుగ మనం జరుపుకుంటాం అనమాట. దీన్ని దీపావళి పండుగ అంటారు.
గురూజీ, దీప్ దీపావళి యొక్క వృత్తాంతం ఏంటి అసలు?
దీపావళి వృత్తాంతం చెప్పాలంటే భూదేవికి వరాహస్వామికి అసుర సమయంలో నరకాసురుడు జన్మనిస్తాడు. అసుర సమయం అంటే బిట్వీన్ సాయంకాలం సమయంలో సూర్యుడు పోయి చంద్రుడు వచ్చే సమయం అన్నమాట. ఆ సమయంలో నరకాసురుడు జ జన్మిస్తాడు అనమాట. ఆ జన్మించి ఏం చేస్తాడు, ఆ జన్మతో పాటు ఆయన ఒక శక్తి కలిగి ఉంటాడు. ఎవరితో చంపలేనంత చంపబడరు, ఆయన్ని ఎవరు సంహరించలేరు అనమాట. కేవలం తన తల్లి చేతిలో మాత్రమే చనిపోయే ఆయనకు ఒక శక్తి ఉంటుంది. ఆ తర్వాత నరకాసురుడు ఏం చేస్తాడు, జన్మించిన తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత అతను అందరినీ ఇబ్బంది పెడుతుంటారు. మొత్తం దేవుళ్ళందరినీ మళ్ళీ ఇబ్బంది పెడుతూ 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 ఉంటే ఆయన ఎవరు సంహరించలేరు కదా. ఓన్లీ తల్లి చేతిలో మాత్రమే ఆయన చంపబడతాడు. అంతే తప్ప ఏం చేయాలని చెప్పేసి వీళ్ళందరూ విష్ణుమూర్తి దగ్గరికి పోతే, విష్ణుమూర్తి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి భార్యగా సత్యభామ, శ్రీకృష్ణుడి భార్య సత్యభామ, సత్యభామ అవతారంలో తన తల్లి చేత సంవరించబడతాడు అనమాట. చతుర్దశి నాడు సంవరించబడతాడు. నెక్స్ట్ రోజు మనకు అమావాస్య దీపావళి పండుగను ఆ నరకాసురుడు సంవరించిన సందర్భంగా, అంటే చెడుని సంవరించిన సందర్భంగా మనం దీపావళి ఇంట్లో దీపాలు పెట్టి, ఇన్ని రోజులు ఆ నరకాసురుడు మన ప్రాంతంలో తిరగడం వల్ల ఆయనకు సంబంధించినటువంటి ఎనర్జీస్ మన ఇంట్లో ఉంటాయన్నమాట. ఏ రోజైతే మనం నువ్వుల నువ్వుల దీపంతో దీపాలు పెట్టి మనము ఆయనకు సంబంధించినటువంటి ఎనర్జీస్ అంటే చెడు ఎనర్జీస్ ఎనర్జీస్ అన్నీ బయటకు పంపించడం వల్ల నెక్స్ట్ రోజు నుంచి కార్తీక మాసం పాడ్యం నుంచి మనం సంతోషంగా ఉండడానికి ఒక సౌలభ్యం ఏర్పడుతూ ఉంటుంది మనకి.
గురూజీ, ఇప్పుడు దీపావళి వచ్చిందంటే ఒక మూడు నాలుగు రోజుల వరకు దొంతులు అంటే అదే బొమ్మల కొలువు అలాంటివి పెడుతూ ఉంటారు.
అవును.
కొంతమంది పెట్టరు, మాకు పడదు అని చెప్పి. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
బొమ్మల కొలువు అంటే ఇది దసరాలో చేసుకుంటారు, దీపావళిలో చేసుకుంటారు, సంక్రాంతి నాడు చేసుకుంటారు. ఇది విధి విధానాలు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధానాలు ఉంటుంది. జస్ట్ ఇందులో దీపావళి పండుగ ఈ దొంతులో కూడా ముఖ్యంగా దేవుళ్ళ బొమ్మలు, చిన్నపిల్లల బొమ్మలు, జంతువుల బొమ్మలు ఇవి తప్పకుండా ఉండాలన్నమాట. ప్రకృతిని ఆరాధించడం ఈ బొమ్మలలో కూడా ప్రకృతిని ఆరాధించడం అనేది ఇప్పుడు మనము ప్రతి చెట్టు దగ్గరికి పోయి, చెట్టు పుట్ట దగ్గరికి పోయి, మరి ప్రతి జంతువు దగ్గరికి పోయి మనం ఆరాధించలేం కాబట్టి వాటికి ప్రతిరూపంగా బొమ్మలు పెట్టుకొని వాటిని ఆరాధించడం అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే ప్రకృతిని ఆరాధిస్తామో, ప్రకృతిలో మనం లీనమై ఉంటామో అప్పుడు మనం ఆయురారోగ్యాలతో ఉండడం జరుగుతుంది. ఇదే మెయిన్ కారణం అనమాట. అందుకోసమే దీన్ని వివిధ ప్రాంతాల వారు, ఒక్కొక్క ప్రాంతాల వారు దసరా సమయంలో చేస్తారు, ఒక ప్రాంతం వారు దీపావళి సమయంలో, మరి ఇంకో ప్రాంతం వాళ్ళు సంక్రాంతి సమయంలో చేస్తూ ఉంటారు అనమాట. మన హిందూ సాంప్రదాయం అంటేనే అండి ప్రకృతిని ఆరాధించండి, ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిలో ఉండండి. ఇదే హిందూ సాంప్రదాయం.
ఓకే గురూజీ, ఆ, దీపావళికి ఒక రెండు రోజుల ముందు మనము ధనత్రయోదశి అనేది కూడా జరుపుకుంటాము. అసలు ఎందువలన జరుపుకుంటాము గురూజీ?
ధనత్రయోదశి అంటే ఫస్ట్ పాయింట్, ఇల్లును శుభ్రంగా ఉంచుకోవడం.
హ్మ్.
ఇల్లును శుభ్రంగా ఉంచుకోవాలి. ధనత్రయోదశి నాడు పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఏదైనా వస్తువు అంటే బంగారం కానీ వెండి కానీ అని ఎక్కడా లేదండి. ఏదైనా వస్తువు స్థాయిని బట్టి ఏదైనా కొత్త వస్తువును మనం ఇంటికి తీసుకొని వచ్చి లక్ష్మీదేవి పూజలో లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి రోజుగా మనం చెప్పుకోబడుతుంది. ఆ రోజు లక్ష్మీదేవికి ప్రతీకంగా మనం ఏదైనా ఒక కొత్త వస్తువును తీసుకొచ్చి పెట్టుకొని పూజించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పేసి ఆ త్రయోదశి నాడు మనం ఏదైనా వస్తువును కొనుక్కోవడం. చాలామంది బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి అట్లా ఏం లేదండి. మీకు అవసరమైన వస్తువు ఏదైనా కొనుక్కోవచ్చు. ఆ కొనుక్కొని ఆ వస్తువును పూజించినట్లయితే మనకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది అని చెప్పేసి. లక్ష్మీదేవి అంటే మొన్న చెప్పినట్టు శాస్త్ర ప్రకారం ఓన్లీ డబ్బులే కాదండి, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి అనుగ్రహం సంబంధించినటువంటి. మన తిన్నది అరగడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహమే. కండ్లు కనపడము, చెవులు వినపడము, శ్వాస పీల్చుకోవడము, మన శరీరం అంతా కూడా మన ఏజ్కి తగ్గట్టుగా పనిచేయడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహమే అన్నమాట. ఓన్లీ కుబేరుడు మాత్రము డబ్బులకు అధిపతి. అందుకోసం ఆ రోజు లక్ష్మీ కుబేరులు ఇద్దరికి కూడా పూజ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఫస్ట్ మన శాస్త్ర ప్రకారం మన ఆరోగ్యం బాగుండాలి, ఆ తర్వాతనే డబ్బులు ఏదైనా అని చెప్పేసి మన సాంప్రదాయం చెప్పడం జరుగుతుంది. చాలామంది డబ్బులు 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 ఉంటే అన్నీ వస్తాయి అనుకోండి, డబ్బులు ఉంటే అన్నీ రావండి. డబ్బులు ఉంటే కొన్ని మాత్రమే వస్తాయి. మనం తిన్నది అరగాలంటే డబ్బులు ఏం చేయలేవు. తిన్నది అరగాలంటే లక్ష్మీదేవి అనుగ్రహమే ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లయితే అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మనం ఆటోమేటిక్గా సంపాదించుకోవచ్చు. మరియు అదేవిధంగా ఆ రోజు ఈ ధన్త్రయోదశి అంటారు కదా, ఆ తర్వాత ధన్వంతరి అనేటువంటి మనకు ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి ఒక ఋషిలాగా చెప్పుకుంటాం అనమాట, ధన్వంతరుడు అని. అయితే ఆయన ఆయన జయంతి, ఆయన ధన్వంతర జయంతి ఆ రోజు కూడా ఆయన కూడా పూజ చేస్తాం. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు చాలా శక్తులు బయటకు వస్తాయి. అందులో కూడా ధన్వంతరి అనేటువంటి ఒక శక్తి బయటకు వస్తుంది. ఆయన ఏం చేశాడంటే మన ఆయుర్వేదికంలో ఆయుర్వేదిక్ వైద్యం చేసేటప్పుడు తప్పకుండా ప్రతి ఆయుర్వేదిక్ చేసే ఆసుపత్రిలో ధన్వంతరి ఫోటో ఉంటుందన్నమాట. ఆయన ఔషధాలకు సంబంధించినటువంటి వాటికి ఆయనే అధిపతి. ఆయన ఔషధాలతో మన ఆరోగ్యాన్ని సహకరించి మంచి చేయడానికి సహకరించేటువంటి అతను కూడా ఆ రోజు అందుకోసం ధన్ ధన్వంతరి జయంతి కూడా ఆ రోజు ధన్వంతరిని కూడా మనం పూజించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకి ఎప్పుడైనా అనివార్య కారణం వల్ల మనకు ఇప్పుడు ఇప్పుడు వాడుతున్నట్టు ఇంగ్లీష్ మందులు అనేటివి శాస్త్ర ప్రకారం వాడొద్దండి, అవన్నీ తప్పులు. ఓన్లీ పూర్వకాలంలో అప్పుడు మనకు ఔషధ మొక్కలతోనే మన ఆరోగ్యాన్ని అంటే ప్రకృతిలో లభించేటి వాటితో మన యొక్క సమస్యలు, ఆ ఆరోగ్య సమస్యలన్నీ సాల్వ్ అయ్యేటివి. కానీ కాలక్రమేణా మన బాడీ అట్లా సహకరిస్తలేదు. ఓన్లీ ఇంగ్లీష్ మందులకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ మందులు వాడుకోవాలి. అట్లా అని చెప్పేసి ఇంగ్లీష్ మందులు వాడకుండా దానికి పోతే ఇప్పుడు ఆ ప్రకృతి మనకు సహకరిస్తలేదు. ఎందుకంటే ప్రకృతికి మనం సహకరిస్తలేము, ప్రకృతి మనకు సహకరిస్తలేదు. అందుకోసమే ఇప్పుడు ఓ కాలంలో పడేసినటువంటి కా వర్షాలు ఒక కాలంలో, ఒక కాలంలో కాసిన ఎండలు ఇంకో సమయంలో ఎందుకు వస్తున్నాయి అంటే ప్రకృతిని మనం సహకరిస్తలేము, ఆ ప్రకృతి మనకు సహకరిస్తలేదు. అంతే కదా. ఇప్పుడు ఎవరైనా స్నేహితులు ఉంటే ఒకరికొకరికి స్నేహం ఉన్నప్పుడే వాళ్ళు సహకరించుకుంటారు. మనం ప్రకృతిని మొత్తం ధ్వంసం చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు సహకరిస్తలేదు. అందుకోసం మనము ఈ ధనత్రయోదశి నాడు ఏదైనా కొత్త వస్తువును మనం ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఆ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని చెప్పేసి మనకు తెలియజేయడం జరుగుతుంది పురాణాలు.
ఓకే గురూజీ, ఇప్పుడు దీపావళి పండగకి ఆడపడుచుల్ని మామూలుగా పిలుస్తూ ఉంటారు, ఇన్వైట్ చేస్తుంటారు. అసలు ఎందువలన పిలుస్తారు?
దీనికి వృత్తాంతం ఉందండి. వాస్తవానికి మనం ఆడపిల్లని పిలుస్తాము. ఫస్ట్ దీపావళి తర్వాత కార్తీక మాసంలో వచ్చేటువంటి రెండవ రోజు విదియ నాడు మనం ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట మనం తినాలన్నమాట. అది అన్నతమ్ముళ్ళు ఎట్లా ఉంది అంటే దీన్ని సూర్యభగవానుడు కొడుకైనటువంటి యముడు, అతని సోదరి యమున. యమునది పెళ్ళైపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ మిత్రులతో చెప్పుకుంటుంది, అందరితో చెప్పుకుంటుంటుంది, మా అన్న ఇట్లా, మా అన్న అట్లా. కానీ ఒకరోజు రాడు, మీ అన్నం చూపెట్టాడు, మీ అన్న ఎలాంటి వాడు మాకు ఎప్పటికైనా రోజు చెప్తున్నావు కదా, మీ అన్నం చూపియవా అని అడిగితే ఒకరోజు తప్పకుండా ఆమె ఏం చేస్తుంది, వాళ్ళ అన్నకి పంప చెప్పి పంపుతుంది, తప్పకుండా రావాలి మీరు, మా స్నేహితులందరినీ పిలిచిన మా స్నేహితులకు మిమ్మల్ని చూపియాలి అని చెప్పితే ఆయన దీపావళి జరుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయనకు ఆ చెడంతా పోయి అంత పాజిటివ్గా ఉంటాడు అనమాట. అప్పుడు ఆయన మంచి ప్రేమతోని విధియనాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె సోదరిని కలిస్తే ఆమె చాలా సంతోషంతో తన అన్న వచ్చిండని. ఇప్పుడు కూడా మన సాంప్రదాయంలో మనం ఎంత బాగా చూసుకున్నా కూడా వాళ్ళ ఇంటి ఇంటి పుట్టింటి వాళ్ళు వస్తే మొత్తం వాళ్ళ దిక్కు మాట్లాడుతుంటారు కదా, అదే విధంగా అనమాట. దీనికి సం సంబంధించింది అనమాట. అదేవిధంగా వాళ్ళ సోదరుడు వస్తే సంతోషంతో పిండి వంటలు చేసి ఆమెకు ఈయనకు పెట్టడం వల్ల, ఆ పిండి వంటలు తినడం వల్ల ఆమె లక్ష్మీ స్వరూపం. ఇంటి ఆడపిల్ల ఎప్పటికైనా బాగా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ స్వరూపం అనమాట. ఆ లక్ష్మీదేవి ఇందాక నేను చెప్పినట్టు ఆ లక్ష్మీదేవి అంటే డబ్బులు కదా, ఆయుర ఆరోగ్యాలు అని చెప్పినా కదా, ఆమె చేతి వంటతో చేసినటువంటి భోజనాన్ని తినడం వల్ల తన అన్న ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్య ఐశ్వర్యాలతో ఉంటాడని చెప్పేసి ఈ విధంగా ఆమె వడ్డించడం వల్ల ఆయన కూడా యముడు ఏం చేస్తాడంటే చాలా ఆయుర ఆరోగ్యాలతో బలవంతంగా తయారైపోతాడనమాట. అప్పుడు ఈ యముడు ఏం చేస్తాడు, నేను మా చెల్లె యొక్క చేతి వంట తిన్న తర్వాత నేను చాలా ఆయుర ఆరోగ్యాలతో, నేను చాలా సహనంతో, నా కోపం అంతా తగ్గిపోయి సహనంతో ఉన్నాను, మీరు కూడా ఈ విధంగా అందరూ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా మనము యాక్చువల్గా మనం మన దగ్గర ఏం చేస్తామంటే ఆడపిల్లను పిలుస్తాము, ఆమె చేతి వంట తింటాం. కానీ కొన్ని ఫస్ట్ పిలవాలి రెండు మూడు సంవత్సరాల తర్వాత, ఎందుకంటే ఆమెకు వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ అత్తగారి ఇల్లు ఉంటుంది, అక్కడే ఉంటుంది. కాబట్టి రెండో రోజు పోయి మనమే తినేసి వస్తే చాలా శ్రేయస్కరం అని చెప్పేసి నా ఉద్దేశం అన్నమాట.
గురూజీ, అసలు Diwali రోజు సూర్యుడు ఉదయించక ముందే పూజలు అనేది, లేకపోతే హారతి కానీ అవన్నీ కూడా సూర్యుడు ఉదయించక ముందే జరుపుకోవాలి అని అంటారు కదా, అసలు ఎందుకు?
అంటే మన శాస్త్ర ప్రకారం మనం అనుకున్నట్టు రాత్రి పన్నెండు నుంచి మరో రోజు రాత్రి పన్నెండు గంటల వరకు ఇది ఇంగ్లీష్ సాంప్రదాయ ప్రకారం ఒక రోజు అనమాట.
హ్మ్.
కానీ మనదేంటంటే సూర్యుడు ఉదయించినప్పటి నుంచి సూర్యుడు అస్తమించే వరకు మన- మళ్ళీ నెక్స్ట్ రోజు సూర్యుడు ఉదయించే వరకు ఒక రోజుగా పరిగణిస్తాం.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారు, రాత్రి పన్నెండు నుంచి పొద్దున్న పన్నెండు గంటల వరకు ఒక రోజు అంటారు కదా.
హ్మ్.
మన హిందూ సాంప్రదాయ ప్రకారం అట్లుండదు. సూర్యుడు ఉదయించినప్పటి నుంచి నెక్స్ట్ రోజు మళ్ళీ సూర్యుడు ఉదయించే వరకు కూడా ఒక రోజుగా పరిగణిస్తారు.
హ్మ్.
అందుకోసం కొన్ని ముహూర్తాలు మంగళవారం పొద్దున మూడు గంటలకి రెండు గంటలకి గృహప్రవేశ ముహూర్తాలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
అప్పుడు వివాహ ముహూర్తాలు కూడా ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే, అయ్యో మంగళవారం అవుతుంది కదండి, రాత్రి పన్నెండు అయిపోయింది కదండి. రాత్రి పన్నెండు అయిపోతే అది ఇంగ్లీష్ పద్ధతి ప్రకారం అనమాట. మన పద్ధతి ప్రకారం ఏంటంటే సూర్యుడు ఉదయించినప్పటి నుంచి మళ్ళీ రేపు పొద్దున సూర్యుడు ఉదయించే వరకు ఒక రోజుగా మనకు పరిగణించబడుతుంది. అందుకోసము ఈ నరకాసురుణ్ణి సంహారం ఎప్పుడు జరిగింది అంటే చతుర్దశి నాడు జరిగింది. చతుర్దశి నాడు ఆయన నరకాసురుని సంహరణ జరిగిందనమాట. ఆ నరకాసురుని సంహరణ జరిగిన వెంటనే ఉ- ఉదయాన్నే ఆ మెసేజ్ అంతా పొద్దున్న పొద్దున్నే మనకు అందరికీ తెలుస్తుంది. మనకు అందరికీ అయ్యో నరకాసురుడు సంహరించబడిండంట సత్యభామ శ్రీకృష్ణుడి చేతిలో అని చెప్పగానే మనం పొద్దున్నే మనకు అంతా వెలుగు వచ్చిందని చెప్పేసి ఆయన అప్పుడు ఆ ఎనర్జీస్ నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, పొద్దున వరకు ఉంటుందని చెప్తున్నా. ఆ చతుర్దశి నాడు వచ్చేటువంటి ఎనర్జీస్ అన్నీ కూడా, ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా దీపాలు ముట్టిస్తే అప్పుడు వెళ్ళిపోయి నెక్స్ట్ ఆ దీపాలు ఎప్పటి వరకు ఉండ ఆ దీపాలు ఎప్పటి వరకు ఉండాలంటే సూర్యుడు ఉదయించే వరకు కూడా దీపాలు ఉండాలి. చాలామంది ఏం చేస్తారు, ఆ మబ్బుల్ని నాలుగు గంటలకు లేచేసి ఆ దీపాలు చూపించేసి ఆరతులు ఇచ్చేస్తే అక్కడికి అయిపోతుంది. ఆ దీపాలలో సమృద్ధిగా నూనె పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవాలి. మనం మబ్బు ఇచ్చిన మబ్బుల ఐదు గంటలకు ఇచ్చినా నాలుగు గంటలకు ఇచ్చినా అవి సూర్యుడు ఉదయించే వరకు కూడా ఆ దీపాలు ఉండాలి. అప్పుడే ఆ మన మంగళారతి చేయడానికి ఒక అర్థం ఉంటుందన్నమాట.
Okay Guruji, thank you so much. అంటే మాకున్న కొన్ని డౌట్స్‌ని కూడా మీరు క్లియర్ చేసినందుకు thank you so much Guruji.
సరే, ధన్యవాదాలు. మరి ఏదైనా సరేనండి, మన హిందూ సాంప్రదాయం ఒకటే చెప్తుంది, కలిసి ఉండండి, కలిసిమెలిసి ఉండండి, ప్రకృతిని ఆరాధించండి, ప్రకృతిలో జీవించండి, ప్రకృతిని విధ్వంసం చేయకండి. ప్రకృతి మీరు మ- ప్రకృతిని మీరు బాగా చూస్తే ప్రకృతి మిమ్మల్ని బాగా చూస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం కూడా చెట్లు పుట్టలు ఇవన్నీ ధ్వంసం చేసి మన అవసరాలకు వాడుకోవద్దండి. ఇంటి నిండా చెట్లు ఉండాలి, ఇంటి నిండా గాలి ఉండాలి, ఇంటి నిండా వెలుతురు ఉండాలి. మనం ఇంత సంపాదిస్తున్నాం, దేని గురించి సంపాదిస్తున్నాము? ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ రోజులు బతకాలి, సంతోషంగా బతకాలి. ఇవన్నీ కావాలి అంటే ప్రకృతి మనతో ఎంబడి ఉండాలి. అప్పుడే ఆ ప్రకృతి మనకు సహకరిస్తుంది అనమాట. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన పూర్వకాలంలో చిన్న బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసేవాళ్ళం. ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసేటప్పుడు ఆయన బయటకు వచ్చి వర్షం వర్ష వరుణదేవుణ్ణి ప్రార్థన చేస్తే వర్షం పడుతుండే. నిజంగానే అప్పుడు నిజంగానే అలాంటి వర్షం పడుతుండే. ఎందుకంటే పంచభూతాలన్నీ కూడా మనతో మాట్లాడుతుండే, మనకు వాళ్ళకు అభినవ సంబంధం ఉంటుండే. మనం పంచభూతాలను ఎప్పుడైతే మర్యాద ఇవ్వడము మనం మానేసినామో వాళ్ళు మనకు దూరంగా వెళ్ళిపోయి, వాళ్ళు వచ్చి- వచ్చినప్పుడు ఎండ వస్తుంది, ఇష్టం ఉన్నప్పుడు వాన పడుతుంది, వాళ్ళకు మనకు శత్రుత్వం ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు మనకు మర్యాద ఇచ్చిన చోట్లే మనం ఉంటాం కదా. ఎప్పుడైతే మనకు మర్యాద లోపించబడుతుందో మనకు దూరం అయిపోతారు ఎవరైనా సరే. అందుకోసం మీరు అందరూ కూడా ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిలో ఉండండి. అన్ని పండుగలు హిందూ సాంప్రదాయం చేసుకున్న ప్రతి పండుగని అందరూ కుటుంబ సభ్యులు కలిసి చేసుకోండి, ఆనందంగా ఉండండి, ఆనందంగా జీవించండి. ఓం శ్రీమాత్రే నమః.
Thank you Guruji, thank you so much.